మేడం, క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
ఆ, నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
సరే సరే. ఏమే, ఊరికెళ్ళి మా అమ్మ మా నాయన వస్తున్నారంట. వంట వండు, చికెన్ గికెన్ వండు, తింటారు వాళ్ళు, సరేనా?
బావ, చక్కెర వచ్చినట్లు అవుతుంది బావ, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ రోజు పానం బాగలేదు. ఈ రోజు ఇంట్లో వంట చెయ్య, ఇంటికానే తినరా మన అత్తను మామను.
సరే, పో అక్కడ పో. 2 రోజుల తర్వాత.
ఆ? ఆ? సరే సరే. ఆ. బావా, ఊరికెంచి మా అమ్మమ్మ నాయన వస్తున్నారంట, పోయి కిలో చికెన్ తీసుకురాపో.
బుజ్జి, నా పానం సుధరాయిస్తలేదే, గాబర్ గాబర్ అవుతున్నది, ఎట్టెట్టన అవుతున్నదే, అస్సలు సుధరాయిస్తలేదే పానము. ఇక అందుకే రెడీ అయినా కానీ ఆఫీస్కి పోలేను చూడు, పానం అస్సలు సుధరాయిస్తలేదే. ఇంట్లోనే ఏదన్నా ఒకటి ఉంటే వండే, సరేనా?
సార్, ఈ అమౌంట్ నా అకౌంట్లో వేసేయండి సార్.
నెట్ రావటం లేదండి, మీ డబ్బులు అకౌంట్లో వేయడం అవ్వదు. రేపు రండి.
మళ్ళీ రేపు ఇంత దూరం రాలేను సార్. నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను, మీరు నెట్ కనెక్ట్ చేసుకోండి. రా, నువ్వే గుమ్మం దాటి వస్తావా, నన్నే గుమ్మం దాటి రమ్మంటావా? అస.
అరుంధతి సినిమాలో పశుపతిలా గుమ్మం దగ్గరకు వచ్చిన ఎవరినే పిలుస్తున్నావు?
నేను దెయ్యాల్ని బంధించే మంత్రం నేర్చుకుంటున్నాను.
నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నానే, ఒక దయ్యం ఇంకో దయ్యాన్ని బంధించే మంత్రాలు నేర్చుకోవడం.
గుమ్మం దాటి రా.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.